Welcome to Siti News. Hyderabad marks భవన్లో జరిగిన ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ సమావేశంలో మాట్లాడుతున్న ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పాలకులు కార్మికుల పట్ల సవతి తల్లి ప్రేమను చూపుతున్నారని, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను మరిచారని, గ్రేటర్ హైదరాబాద్ ప్రజలకు పనిచేస్తున్న కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి I Krishna, IFTU రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షత వహించగా, ఈ సమావేశంలో ఐఎఫ్టియు ఉపాధ్యక్షులు బి ప్రదీప్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు అరుణ, జి అనురాధ, జె సీతారామయ్య, సహాయ కార్యదర్శులు బి భూమయ్య, జనార్దన్, శివబాబు, ఎండి రాసుద్దీన్, కె సారంగపాణి మరియు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విధానాలు రూపొందించింది. కనుక ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే రేపు కార్మిక వర్గానికి ఈ మరణ శాసనం, ఇది మెడకు ఉరితాళ్ళు. కనుక ఐఎఫ్టియు జాతీయ కమిటీ ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రేపు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం నిరవధిక సమ్మెలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడతా ఉంది. దేశంలో ఉన్నటువంటి ఇతర కార్మిక సంఘాలు, మొత్తం కార్మిక వర్గం అంతా కలిసి రేపు వీటిని ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. ఐఎఫ్టి జాతీయ కమిటీ మేరకు ఏప్రిల్ నెలలో నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించింది. కనుక కార్మిక వర్గం అంతా నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడాలని, ప్రతిఘటించాలని పిలుపునిస్తూ ఉంది.